విశాఖ వాసులకు ట్రాఫిక్ కష్టాలు తీరనున్నాయి. ఏఐ సేవలతో రోడ్లపై వేడి ఉండే సమయం తగ్గనుంది. ఇక నుంచి ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేస్తే తప్పించుకోలేరు. ఏఐ ద్వారా సెకండ్లలోనే ఆటోమేటిక్గా చలాన్లు జనరేట్ అయిపోతాయి. వాహనదారులు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు పోలీసులు.
రాష్ట్రంలో అతిపెద్ద నగరం విశాఖపట్నం. పరిశ్రమలు, వ్యాపార వాణిజ్యాలకు కేర్ ఆఫ్ అడ్రస్. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న స్టీల్ సిటీలో జటిలమైన సమస్యల్లో ఒకటి ట్రాఫిక్. ఇక్కడ చిక్కుకుంటే ఎదురయ్యే కష్టాలు అనుభవించిన వాళ్లకే అర్థమవుతాయి. ప్రజా రవాణా వ్యవస్థ పూర్తి స్థాయిలో లేకపోవడం, భౌగోళిక పరిస్థితుల కారణంగా ప్రైవేట్ వాహనాల సంఖ్య ఏటికేడాది పెరుగుతోంది. ఒక అంచనా ప్రకారం ప్రతి ఏటా పదివేల కొత్త వాహనాలు విశాఖ రోడ్లపైకి వస్తున్నాయి. అనకాపల్లి నుంచి ఆనందపురం వరకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత సేవలను ప్రయోగాత్మకంగా ప్రారంభించేందుకు పోలీస్ యంత్రాంగం సన్నాహాలు పూర్తి చేసింది. ఇందులో భాగంగా auto number plate recognition technology కలిగిన కెమెరాలను సిగ్నలింగ్ పాయింట్ దగ్గర ఏర్పాటు చేస్తారు. ఏఐ ఆధారంగా జంక్షన్లో ఎటువైపు నుంచి ఎక్కువ వాహనాలు వస్తున్నాయో, వాటి సంఖ్య ఎంత ఉందో అంచనా వేస్తాయి. ఏ వైపుకు ఎక్కువ వాహనాలు వెళుతున్నాయో టెక్నాలజీ ద్వారా క్యాల్కులేట్ చేసుకుని సిగ్నలింగ్ సమయాన్ని ఆటోమేటిక్గా మార్చుకుంటాయి. అయితే సిటీలో ఒక ఎండ్ నుంచి మరో ఎండ్కు చేరాలంటే పీక్ టైంలో మూడు గంటలకు పైగా సమయం పడుతోంది. అదే ఏఐ ఆధారిత ట్రాఫిక్ రెగ్యులేటరీ సిస్టమ్ ద్వారా వాహనాల సంఖ్య ఆధారంగా సిగ్నల్స్ ఆపరేట్ అవుతాయి. దీని కారణంగా ఎక్కువ సమయం రోడ్లపై వెయిట్ చేసే సమయం తగ్గనుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే విజువల్ పోలీసింగ్ కోసం వినియోగించే సిబ్బంది సంఖ్య తగ్గే అవకాశం ఉంది. ఏఐ ఆధారిత సేవలు విశాఖపట్నం వాసులకు ట్రాఫిక్ కష్టాల నుంచి ఖచ్చితమైన ఊరటిస్తాయని పోలీస్ కమిషనర్ చెబుతున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంత సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందిస్తుందో, తేడా వస్తే అదే స్థాయిలో షాక్ల మీద షాకులు తప్పవని సీనియర్ అధికారులు భావిస్తున్నారు. ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనలు, అడ్డగోలు డ్రైవింగ్ చేసే వాహనదారులకు ఇప్పటి వరకు పోలీసులు నిఘా కెమెరాలు గుర్తిస్తేనే ఫైన్లు పడేవి. ఒక్కసారి ఏఐ ఎంట్రీ ఇస్తే ఎక్కడ ఎప్పుడు తప్పు జరిగినా ఆటోమేటిక్గా చలానాలు జనరేట్ అయిపోతాయి. ఇకపై విశాఖ రోడ్పై ఉల్లంఘనలకు పాల్పడితే ఫైన్లు, కేసుల మోత తప్పదని హెచ్చరిస్తున్నారు.
వాహనదారులకు.